మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. అమ్మవారి కటాక్షం దీవెనలు అందరికీ ఉండాలని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. cantonment నియోజకవర్గంలోని 3వ వార్డు అన్నానగర్లోని పోచమ్మ దేవాలయం, 2వ వార్డు ఇందిరమ్మ నగర్లోని శ్రీ మహంకాళి బీరప్ప బుగ్గపోచమ్మ దేవాలయంలో నిర్వహించిన శ్రావణమాస బోనాల వేడుకల్లో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి కటాక్షం పొందారు. ఆ తల్లుల చల్లని దీవెనలు అందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు. పూజల అనంతరం ఆలయ పూజారులు ఎమ్మెల్యేకు తీర్థప్రసాదాలు అందజేశారు. దేవాలయ కమిటీ సభ్యులు ఆయన్ని ఘనంగా సన్మానించారు. ఈ వేడుకలకు భక్తులు భారీగా తరలిరావడంతో సందడి నెలకొంది. శ్రావణ మాసం బోనాలు పండుగ వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. cantonment నియోజకవర్గం అన్నానగర్లోని బాలంరాయి శ్రీ పోచమ్మ మైసమ్మ దేవాలయంలో నిర్వహించిన ఈ వేడుకలకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు నిర్వహించారు. అమ్మవారి కటాక్షానికి పాత్రులయ్యారు. ఈ వేడుకల్లో బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్, మాజీ బోర్డు సభ్యురాలు అనితా ప్రభాకర్, బోబెన్పల్లి వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బోబెన్పల్లి వ్యవసాయ మార్కెట్ మాజీ డైరెక్టర్ దేవలపల్లి శ్రీనివాస్, సాయి కిరణ్, శ్రీను ముదిరాజ్, శ్యామ్ రెడ్డి, కుమార్ ముదిరాజ్, యాదగిరి తదితరులు పూజల్లో పాల్గొన్నారు.
రామా నెక్స్ట్ లొకేషన్ పెట్టి నేనే ఆ రకంగానే చేపిస్తాడు ఆయన పెద్ద మనిషి.
Telangana రాష్ట్రంలో గంగపుత్రులకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పిస్తోందని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం తమ వంతు కృషి చేస్తానని రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం అఫ్జల్గంజ్లో తెలంగాణ నగర గంగపుత్ర సంఘం అధ్యక్షులు చాట్ల సదానంద్, ప్రధాన కార్యదర్శి పిల్లి శంకర్ల ఆధ్వర్యంలో శ్రీ మహంకాళి అమ్మవారి 3వ వార్షికోత్సవ బోనాల శోభాయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి Vakiti Srihari, Mettu Sai Kumar, MLA Mutha Gopal, Congress party working president M Anjan Kumar Yadav, BJP GHMC floor leader G Shankar Yadav, corporator Kandi Shailaja, రాష్ట్ర ప్రజాసంఘం అధ్యక్షులు గడప శ్రీహరి ముఖ్య అతిథులుగా హాజరై అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రావణమాస బోనాల వేడుకలు వైభవంగా నిర్వహించారు. కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర్లోని పోచమ్మ దేవాలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో సందడి నెలకొంది. బోనాల వేడుకల సందర్భంగా అమ్మవారికి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జంపన ప్రతాప్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆలయ పూజారులు ఆయనకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు జంపన ప్రతాప్ను శాలువాతో సత్కరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని జింఖానా గ్రౌండ్స్ లో మా ఆఫీస్ సీజన్ Telangana state championship 2025 క్రీడలకు వేదికైంది. ఈ క్రీడా పోటీలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. Masters athletic association of India వారి సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీల్లో 30 ఏళ్ల పైబడిన పురుషులు, స్త్రీలు పాల్గొనడం సంతోషంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. క్రీడలకు వయస్సుతో సంబంధం లేదని, మానసిక ఆనందం కోసం క్రీడలు అవసరమని అన్నారు. క్రీడల్లో పాల్గొని గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని అందించిన వారికి అభినందించారు. ఈ కార్యక్రమంలో Telangana Olympic association general secretary Mallareddy, CEO Madhukar Naik, board మాజీ ఉపాధ్యక్షులు Jampana Pratap, master athletics association general secretary Prabhukumar Goud, కోశాధికారి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అథ్లెటిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన లక్ష్మారెడ్డి గారికి, అదే మాదిరిగా వైస్ ప్రెసిడెంట్ అయిన ఒలింపిక్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అయిన మల్లారెడ్డి గారికి, ఈ క్రీడలకు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీల అనునిత్యం సహకరిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన్న ప్రతాపన్న గారికి, అదే మాదిరిగా వైస్ ప్రెసిడెంట్ దేవేందర్ రెడ్డి గారికి, ఈ యొక్క అసోసియేషన్ సభ్యులందరికీ మరియు ఈ యొక్క కాంపిటీషన్లో, ఈ అథ్లెటిక్ కాంపిటీషన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం మరియు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలుపుతూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క అథ్లెటిక్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం. ఎందుకంటే ఈరోజు వయసులు అనేది ఒక నంబర్గా ఇక్కడ అర్థమవుతుంది. జనరల్గా ఈరోజు చూస్తున్న మనం ఈ రోజున్న కాలుష్యం పరిస్థితి కావచ్చు, ఫుడ్ పరిస్థితిలో కావచ్చు, అందరికీ ఎంత హెల్త్ ఇష్యూస్ ఉంది. కానీ ఇక్కడ 90 ఏళ్ళ మనిషిని చూసినా కూడా ఒక యువకుడు లెక్క ఉన్నాడంటే వారు ఒక డిసిప్లిన్, ఒక స్పోర్ట్స్ మీద చూపించే కాన్సన్ట్రేషన్, వారి హెల్త్ మీద చూపించే కాన్సన్ట్రేషన్కే వీరు ఈ వయసులో కూడా ప్రతి ఒక్కరు షేక్ హ్యాండ్ ఇస్తే నాది మెత్తగా చేతులు ఉంది, వాళ్ళందరూ గట్టిగా చేతులు ఉన్నాయి. షేక్ హ్యాండ్ ఇస్తే అంత అంత బలంగా ఉన్నారు. అంటే ఈరోజు వీరందరూ సమాజానికి ఎంతో ఆదర్శం. వీరి మార్గంలో నడవాలి. తప్పు ఆలోచన కన్నా ప్రతి ఒక్కరూ క్రీడాకారుల క్రీడల మీద దృష్టి సారించి ఇలాంటి క్రీడలు చేసే వాళ్ళని ప్రతిసారి గవర్నమెంట్ నుంచి కావచ్చు, యాజ్ ఏ ఎమ్మెల్యేగా కూడా ఈరోజు నేను ఒక బాధ్యతగా ఫీల్ అవుతున్నా ఏంటంటే, రెగ్యులర్గా నెక్స్ట్ నేను ఇలాంటి కాంపిటీషన్స్ శ్రీ గణేష్ ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేస్తానని కూడా మాట ఇస్తున్నాను. ఈ ఆర్గనైజేషన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే యువకులు అందరూ వీరిని చూసి, వీళ్ళ జీవిత దినచర్యలు చూసి, వీళ్ళు ఇక్కడ దాకా రావడానికి సక్సెస్నెస్ చూసి వాళ్ళు నేర్చుకొని ముందుకు సాగాలని. ఒకటి హెల్తీగానే ఉంటేనే అన్ని మంచిది. ఎన్ని సంవత్సరాలు బతికినో కాదు, ఎంత బలంగా ఎంత ఆరోగ్యంగా బతికినో అనేది ముఖ్యం. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ఏదైనా యాక్టివిటీ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మైండ్ని యాక్టివ్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి మన వరకు చేసుకుంటే ఒక లిమిటేషన్ వరకు చేస్తాం. మనం పోటీలలో గెలవాలనుకున్నప్పుడు బాగా బలంగా దాని మీద కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్ సక్సెస్ అవుతుంది. వీరిని చూసి యువకులందరికీ ముందుకు వచ్చి వీరిలాగా ఉండాలని ప్రతి ఒక్కరికి మనసారా కోరుకుంటూ, ఇంత ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నా ఒక ధన్యవాదాలు, అభినందనలు.
ఆరోగ్యంగా ఉండాలంటే రోజువారీ వ్యాయామం అవసరమని మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి సూచించారు. పుస్తకాలతో కుస్తీ పట్టడం పెరుగుతున్న ఈ రోజుల్లో క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. cantonment నియోజకవర్గం జింకానా గ్రౌండ్లో Masters Athletics Association of India ఆధ్వర్యంలో నిర్వహించిన State Open Meet Telangana State Championship 2025 కార్యక్రమానికి ఆయన అతిథిగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి క్రీడలు అవసరమని, వయస్సుతో సంబంధం లేకుండా ఎవరికి నచ్చిన వారు వారి ఆయా క్రీడల్లో పాల్గొని మానసిక, శారీరక ఆనందాన్ని పొందాలని స్పష్టం చేశారు.
కొంచెం సైడ్కి వచ్చండి సార్. సార్, కొంచెం సైడ్కి వచ్చండి సార్. సార్, సార్, ఏంటన్నా ఉన్నాయి?
తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.